17 సంవత్సరాలు నిండిన వారు, ప్రాస్పెక్టివ్ వారు ఓటర్లుగా నమోదు చేసుకోవచ్చని MTMC డిప్యూటీ కమిషనర్ శ్రీకాంత్ తెలిపారు. ఈ మేరకు తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు.
సో అందరికీ నమస్కారం. సో తాడేపల్లి అర్బన్కి సంబంధించి నేను ఎలక్టోరల్ రోల్ ఆఫీసర్ని. సో నేను డిప్యూటీ కమిషనర్ mangalagiri Tadepalli corporation. మనం ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ అనేది ఎప్పుడూ జరిగే ప్రక్రియ. ఇప్పుడు ఈనాడు రిజిస్టర్డ్ పార్టీలు అయినటువంటి పొలిటికల్ పార్టీస్ను ఈ యొక్క న్యూ పోలింగ్ స్టేషన్స్ క్రియేషను, అలాగే ఈ యొక్క ఎక్స్ట్రా 1200 ఓట్లకు పైగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ అలాంటివి మనకు మన తాడేపల్లి అర్బన్లో 14 ఉన్నాయి. ఆ 14ను కొత్త పోలింగ్ స్టేషన్స్గా మనం క్రియేట్ చేస్తూ, అలాగే ఒక 2 పిఎస్లు వాటిని పక్కలో ఉండేటువంటి పోలింగ్ స్టేషన్స్కు సర్దుబాటు చేస్తూ అలాంటి ప్రపోజల్ సిద్ధం చేయడం జరిగింది. దానికి పొలిటికల్ పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తీసుకుంటూ వారి యొక్క సమ్మతితో ఈ యొక్క రిపోర్ట్ను ఎలక్టోరల్ రోల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎప్పుడు కూడా 17 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రాస్పెక్టివ్ ఓటర్లుగా నమోదు కావడానికి అర్హులు. సో మీరు ఈసీఐ వెబ్సైట్లో కానీ ఓటర్ హెల్ప్ లైన్లో కానీ మీరు కొత్త ఓటర్గా నమోదు అవ్వడానికి, అలాగే మనం ప్రతి మీ బిఎల్ఓని సంప్రదించి మీరు ఈ యొక్క ఫామ్ 6 ద్వారా మీరు కొత్త ఓటర్గా రిజిస్టర్ కావచ్చు. అలాగే ఎవరైనా డెత్స్ కానీ పర్మనెంట్ మైగ్రేషన్ కానీ జరిగితే వారి ఓటును కూడా మనం డిలీషన్ చేసుకోవచ్చు. ఏదైనా మీ యొక్క ఓటర్ కార్డులో తప్పులు ఏదైనా ఉన్నట్లయితే కరెక్షన్స్, నేమ్ కరెక్షన్ కానీ లేకపోతే address correction, phone number correction, age correction, ఏదైనా రిలేషన్ కరెక్షన్, ఇలా కరెక్షన్స్ ఉన్నట్లయితే కూడా మీరు ఎప్పుడు కూడా అప్లై చేసుకుని మీ యొక్క ఓటు డీటెయిల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.